So continuous non stop driving అనేది ఉంది కాబట్టి అవుతుందేమో అని గతంలో అనుకునేవాళ్ళు, but that is not true.
That could also be one reason. So ఎందుకు అని అంటే sleep deprivation by duration, by quality. So ఒకవేళ వాళ్ళు కంటిన్యూస్ డ్రైవింగ్ చేయడము, రెస్ట్ తీసుకోకపోవడము, ఇలాంటి ఏం చేసినా కానీ మేబీ డ్యూరేషన్ తక్కువ ఉండడం వల్ల, డ్రైవర్కి రెస్ట్ ఉండకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అవ్వచ్చు. సో ఓవర్ డ్యూటీస్ చేయడం కానీ, ఏదో లేకపోతే మార్నింగ్ నడిపించి డ్రైవర్ని మళ్ళీ నైట్ నడిపించి ఇలాంటివి చేయడం కానీ, లేదు అని అంటే డ్రైవర్కి గురకలాంటి ప్రాబ్లమ్స్, స్లీప్ ఇష్యూస్ ఉంటే అన్డయాగ్నోస్డ్గా వెళ్ళిపోతే, ఎందుకంటే వాళ్ళకి అవేర్నెస్ ఎంతవరకు ఉంటుందండి?
Yeah!
ఎంతో ఎడ్యుకేటెడ్, హైలీ లిటరేట్ పీపుల్లోనే అవేర్నెస్ లేదు. చాలాసార్లు we requested many authorities also and we're requesting also. ఈ ఆర్టీసీ బస్ డ్రైవర్స్కి కానీ, ఇప్పుడు పైలట్స్కి ఉంటుంది, పైలట్స్కి కంపల్సరీ స్లీప్ స్టడీ చేస్తారు, స్లీప్ టెస్టింగ్ చేస్తారు.
ఉంటుంది.
వాళ్ళు ఒకవేళ క్వాలిటీ బాగాలేకుంటే they are disqualified, they cannot fly a plane.